Hi, hello, నమస్తే. నేను మీ vasudevan. ఎనిమిది పార్లమెంట్ సీట్లు, యాభై మూడు లేదా యాభై నాలుగు అసెంబ్లీ సీట్లు, వీటిల్లో janasena కంటెస్ట్ చేయబోతుంది. సరే, ఇది janasena ఏకపక్షంగా తీసుకున్న నిర్ణయమా, తెలుగుదేశంతో చర్చించి తీసుకున్న నిర్ణయమో తెలియదు, కానీ ముందర అసలు వేటి వేటిలో కంటెస్ట్ చేయబోతుందో చూద్దాం. రాజమండ్రి, కాకినాడ, నర్సాపురం, అమలాపురం, రాజంపేట, తిరుపతి, గుంటూరు, విశాఖపట్నం, ఈ ఎనిమిది పార్లమెంట్ సెగ్మెంట్లో పోటీ చేస్తారు. ఇక అసెంబ్లీ సెగ్మెంట్ల వరకు వచ్చేప్పటికీ శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళం, ఇచ్ఛాపురం, ఎచ్చెర్ల, ఆముదాల వలస, పాలకొండ, విజయనగరం జిల్లాలో నెల్లిమర్ల, పార్వతీపురం, విశాఖపట్నం జిల్లాలో గాజువాక, భీమిలి, అనకాపల్లి, పెందుర్తి, సౌత్ విశాఖపట్నం సౌత్, అలాగే పాయకరావుపేట. తూర్పుగోదావరి జిల్లాలో పిఠాపురం, జగ్గంపేట, కాకినాడ, రామచంద్రాపురం, రాజమండ్రి రూరల్, అమలాపురం, రాజోలు, ముమ్మిడివరం, రాజానగరం. పశ్చిమ గోదావరి జిల్లాలో భీమవరం, తాడేపల్లిగూడెం, నర్సాపురం, నిడదవోలు, కైకలూరు, ఆచంట, కొవ్వూరు, తణుకు, ఏలూరు. కృష్ణా జిల్లా వచ్చేప్పటికి పెడన, అవనిగడ్డ, విజయవాడ వెస్ట్. సో గుంటూరు జిల్లాలో తెనాలి, గుంటూరు వెస్ట్, బాపట్ల. ఇకపోతే ప్రకాశం జిల్లాలో దర్శి, గిద్దలూరు, ఇంకా ఒంగోలు, చీరాల. నెల్లూరు అయితే ప్రస్తుతానికి ఇంకా ఏమనుకున్నట్టు లేదు. చిత్తూరు జిల్లాలో తిరుపతి, కాళహస్తి, మదనపల్లి, చిత్తూరు. కడప జిల్లాలో రాజంపేట, రైల్వే కోడూరు. కర్నూలు జిల్లాలో ఆళ్లగడ్డ, నంద్యాల, పాణ్యం. అనంతపురం జిల్లాలో పుట్టపర్తి, అనంతపూర్, కదిరి. సో మొత్తంగా చూస్తే యాభై మూడు, ఇంకా అదనంగా ఇంకొక సీటు ఉండొచ్చు, అది ఇంకా కన్ఫర్మ్ కావాల్సి ఉన్నది. సో ఎంత అంటే ఇది janasena ఏకపక్షంగా తీసుకున్న నిర్ణయమా లేకపోతే తెలుగుదేశంతో ఒక ఒప్పందానికి వచ్చి తీసుకున్న నిర్ణయమో ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. బట్ ఒక పక్క janasena కోసం బ్యాటింగ్ చేస్తున్నారు మాజీ మంత్రి, మాజీ ఎంపీ మాజీ ఎంపీ అలాగే సీనియర్ పాలిటీషియన్ అండ్ రాష్ట్ర కాపు సంక్షేమ సేన అధ్యక్షుడు చేగొండి హరిరామజోగయ్య గారు. ఆయన చాలా బలంగా వారానికి రెండు లెటర్స్, తొంభై ఏళ్ల వయసులో కూడా ఆయన రెండు లెటర్స్ రాస్తున్నారు. ఆయన రాసి పవన్ కళ్యాణ్లో పరివర్తన రావాలి అంటే అది చాలా సటిల్గా ఆయన, అంటే ఆయన ఏదో తప్పు చేశారు, తప్పు చేసిన వాళ్ళు పరివర్తన రావాలని కాదు, పవన్ కళ్యాణ్ మరింత అగ్రెసివ్గా, మరింత మరింత కమిటెడ్గా, ఎస్ janasena కోసమే janasena నడుపుతున్నాను, తెలుగుదేశం కోసం కాదు అనే భావాన్ని, అనే యొక్క అభిప్రాయాన్ని జన సైనికుల్లో కలిగించగలగాలి, జన సైనికుల్ని కన్విన్స్ చేయగలగాలి అనేది చేగొండ రామజోగయ్య గారి తాపత్రయం. ఆయన లెటర్స్ రాసినంత మాత్రాన పవన్ గారి అభిప్రాయాలు మారతాయా అంటే that is up to Pawan గారు. ఎందుకంటే హరిరామజోగయ్య గారు అదే అన్నారు, అది నేను సూచనలు చేస్తున్నా, వింటారా వింటారు, లేకపోతే లేదు, మంచి కోసమే చేస్తున్నా. ముఖ్యమంత్రితో పాటు సహ ముఖ్యమంత్రి ఉండాలి, ఆ సహ ముఖ్యమంత్రి పొజిషన్ పవన్ కళ్యాణ్కి ఇవ్వాలి. చంద్రబాబు గారి పెద్దరికాన్ని గౌరవిస్తూనే వారు జనసేన టీడీపీ కలిసి అధికారం చేపట్టిన తర్వాత ముఖ్యమంత్రిగా మొదటి రెండు ఏళ్ళు చంద్రబాబు గారు ఉండాలి. అయితే అదే పీరియడ్లో సహ ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ ఉండాలి, తర్వాత రెండు ఏళ్లలో ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్, సహ ముఖ్యమంత్రిగా లోకేష్ ఉండాలి అని చెప్పేసి వారి అభిమతాన్ని ఆయన ఒక లేఖ ద్వారా, బహిరంగ లేఖ ద్వారా వ్యక్తం చేశారు. ఈ వ్యక్తం చేయడం ద్వారా చాలామంది అభిప్రాయం ఏంటంటే పవన్కి జన సైనికులు చెప్పాలనుకున్న అభిప్రాయాలు, వారి మనోభావాలు వారు నేరుగా చెప్పలేకపోతున్నారు, జోగయ్య గారు చెప్తున్నారు అని. కానీ అదే సందర్భంలో విమర్శకుల అభిప్రాయం ఏంటంటే ఇలా చెప్పడం ద్వారా పవన్ కళ్యాణ్ ప్రాస్పెక్ట్స్ని జోగయ్య గారు వాంటెడ్గా తగ్గిస్తున్నారు, మళ్ళీ ఆయన దగ్గరుండి తెలుగుదేశాన్ని లేపుతున్నారు, నిద్రపోతున్న తెలుగుదేశాన్ని లేపి జనం మధ్యలోకి తీసుకొచ్చి నుంచోబెడుతున్నారు అని చెప్పేసి. వాస్తవంగా దాని మీద ఆల్రెడీ ఒక ఇంప్రెషన్ ఉంది. ఐసీయూలోనూ వెంటిలేటర్లో ఉన్న తెలుగుదేశాన్ని ఐసీయూలోకి, ఐసీయూలో నుంచి జనరల్ వార్డుకి షిఫ్ట్ చేశారు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళకి ఇచ్చిన సపోర్ట్ ద్వారా. కానీ అట్నుంచి తెలుగుదేశం నుంచి అంత పాజిటివ్ రెస్పాన్స్ లేదు, జనసేన పట్ల అంకిత భావంతో పనిచేయట్లేదు అని చెప్పేసి. సరే, ఈ విషయంలో మరి పవన్ కళ్యాణ్ గారు బేసిక్గా మొహమాట వస్తుందండి. ఆయన ఏంటంటే చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ పెద్దరికం, ఆ డెబ్బై నాలుగేళ్ల వయసులో ఆ హుందాతనం అవన్నీ, ఆ టవరింగ్ పర్సనాలిటీ చూసి ఈయన చేతులు కట్టేసుకుని పెద్ద ఆయన కదా చెప్తున్నారు మన మంచిగా అని చెప్పేసి నమ్మేసి ఆయన చెప్పినట్టు ఊకొట్టేసి వచ్చేస్తుంటారు. దానివల్ల ఏంటంటే పార్టీ ప్రయోజనాలు దెబ్బతింటున్నాయని చెప్పేసి చాలామంది మెజారిటీ జన సైనికులు, జనసేన లీడర్స్ అభిప్రాయం. చంద్రబాబు గారి నీడలో బతకాల్సిన పని జనసేనకి ఏంటి? జనసేన ఒక ఇండిపెండెంట్ పార్టీ, పదేళ్ళు అయింది పార్టీ పెట్టి, మనం రాష్ట్రానికి, రాష్ట్రంలో యువతకి పాతికేళ్ళ రాజకీయం ప్రామిస్ చేశాం. ప్రామిస్ చేసినప్పుడు మనం దానికి కట్టుబడి ఉండాలి, మనం ఇండిపెండెంట్గా రాజకీయం చేయాలి, మనం ఇండిపెండెంట్గా కంటెస్ట్ చేయాలి, మనం ఏంటో చూపించుకోవాలి. సరే, ప్రస్తుతానికి ఇండిపెండెంట్గా కంటెస్ట్ చేయడం అనేది పక్కన పెట్టినా కలిసి కంటెస్ట్ చేయాల్సిన ఒక అనివార్యత ఎందుకు వచ్చిందనేది పవన్ చెప్పాలి. ఆ అనివార్యతను పదే పదే చెప్పాలి. అంతేగాని నేను చెప్పిందే వేదం, నేను ఒక నిర్ణయం తీసుకుంటాను, మేమిద్దరం కలిసి కూర్చొని మాట్లాడుకుంటాం, దాన్ని బట్టి మీరందరూ పోవాలంటే డెమోక్రసీలో అండి ఈ స్పెక్ట్రంలో స్వేచ్ఛా భావజాలం ఎక్కువ ఉంటుంది. ఎక్కువ ఉన్నప్పుడు గాయపడతారు, అంటే మనసులు గాయపడతాయి జన సైనికులు. పవన్ కళ్యాణ్ గారు వారు మిమ్మల్ని అభిమానించేవాళ్ళు వందకు వంద శాతం, రెండు లేదా మూడు శాతం కోవట్లు ఎప్పుడూ ఉంటారు, ప్రతి పార్టీలో ఉంటారు. ఇందిరాగాంధీ అంతటి మహామహురాలకే ఆవిడకే తప్పలా ఈ కోవట్ల బాధ.
సో అంటే అలాగని మిమ్మల్ని తక్కువ చేయటం కాదు, ఆ రోజు రాజకీయాలకు ఆవిడకే తప్పు తప్పలేదు. ఈ రోజు రాజకీయాల్లో మీరు మరింత అప్రమత్తంగా ఉండాలి. మీరు తెలుగుదేశం నీడలోకి వెళ్ళొద్దు. తెలుగుదేశంతో పాటు పదేళ్ల జర్నీ మనం చేయటం మొదలెడితే మనకంటూ సొంత మేనిఫెస్టోలు, సొంత అభిప్రాయాలు, సొంత నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉండదు అని చెప్పేసి జన సైనికులు, జనసేన నాయకుల అభిప్రాయాలు. వాళ్ళు అది చెప్పలేరు కదా. చెప్పలేనప్పుడు వాళ్ళకు ఉన్నది ఏకైక దిక్కెవరు? పెద్ద ఆయన హరిరామ జోగయ్య గారు. జోగయ్య గారు ఏం చేశారు? ఆయన ఊరికైనా కూర్చోరు. తొంభై ఏళ్ళ వయసులో కూడా ఆయన ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పనిచేస్తారు. ఈ రోజుకి మీరు ఫోన్ చేయండి, కావాలంటే ఆయన ఫోన్ నెంబర్ కూడా నేను ఇక్కడ వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. ఫోన్ చేయండి, ఎత్తుతారు, ఏయ్యా బాగుండవా అని చెప్పి మాట్లాడతారు. అంతటి పెద్ద మనిషి ఆయన. చిన్న వాళ్ళని కూడా చాలా ఆదరంగా ప్రేమగా పలకరిస్తారు. ఆయనకు కావాల్సింది ఏంటి? రాష్ట్రంలో నాయకత్వం మార్పు. ఆయన కోరుకున్నది ఏంటి? పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రిగా చూసి కానీ తను చనిపోకూడదని. సో ఆయన మనసులో ఇంకా వేరే ఏమి కోరికలు ఏం లేవు. నేను ఆయన చూడాల్సినవన్నీ చూశాను, అధికారం చూశాను, ఆయన సినిమా నిర్మాతగా కూడా చాలామందికి తెలుసు. రామారావు గారికి, ఎన్టీఆర్కి అత్యంత ఆప్తులు ఆయన. సో నాలుగైదు తరాలు చూసిన పెద్ద మనిషి. ఆయన ఈరోజు కోరుకుంటున్నది ఏంటంటే పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలి. ముఖ్యమంత్రి కావాలంటే ఏం చేయాలి అంటే ఎంతసేపు చంద్రబాబు కోసం త్యాగాలు చేయటం కాదు, మన కోసం నిలబడాలి, జనసేన కోసం, జన సైన్యం కోసం నిలబడాలని చెప్తున్నాడు. ఆయనకేది ఇప్పుడు ఆయన జనసేనలో మెంబర్ కూడా కాదు, సభ్యత్వం ఏం తీసుకోవాలా. నువ్వు వస్తే నువ్వు ముఖ్యమంత్రి అయితే, ఆయన మాటల్లో మనం అంటాం కదా, మనం ఆయన నువ్వు అన్నాం, మీరు అంటాం పవన్ కళ్యాణ్. ఆయన మాటల్లో నువ్వు ముఖ్యమంత్రి అయితే రాష్ట్రంలో మంచి జరుగుతుంది, మేలు జరుగుతుంది, ఎటువంటి ప్రలోభాలకి లొంగిన ఒక ప్రభుత్వం ఏర్పడుతుంది, ప్రజలు పచ్చగా ఉంటారు, రాజ్యం కూడా బాగుంటుంది, అంటే సంక్షేమం అన్ని సమపాళ్ళలో ఉంటాయి, కల్మషం లేని పరిపాలనను అందించగలవు అని చెప్పేసి పవన్ని అభిమానంతో ఆయన చెబుతుంటారు పవన్ కళ్యాణ్ గారు. బట్ ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారు వింటున్నారా, చదువుతున్నారా, చూస్తున్నారా అంటే ఏమో దేవుడికి తెలియాలి. ఒక్కోసారి చూడొచ్చు, ఒక్కోసారి చూడకపోవచ్చు, చూసినా ఒకసారి రెస్పాండ్ అవ్వచ్చు, ఇంకోసారి అసలు పట్టించుకోక పోనవచ్చు. అలాగే పవన్ కళ్యాణ్ గారికి జోగయ్య గారికి నేరుగా ఫోన్లో సంభాషించుకునేంత సామీప్యం లేదా? ఉన్నది. కానీ ఈయన ఫోన్ చేయరు కదా పెద్ద ఆయన, ఆయనే ఫోన్ చేసి కనుక్కోవాలి ఎట్లా ఉన్నారు జోగయ్య గారు, ఏంటి పరిస్థితి ఏంటి అనేది పెద్ద ఆయన. సో జోగయ్య గారికి ఇచ్చే మర్యాద వేరు, ఆయనకు ఉండే డెకోరం వేరు. దాన్ని గుర్తించి ఆయన చెప్పినట్టు చేస్తే బాగుంటుంది, జనసేన నిలబడుతుంది, ట్వంటీ ట్వంటీ ఫోర్లో తన ప్రజెన్స్ నిరూపించుకుంటుంది. తెలుగుదేశం అనే మర్రి చెట్టు నీడలోకి వెళ్తే తన అస్తిత్వం కోల్పోయి రెండు వేల ఇరవై తొమ్మిదిలో పార్టీని గూగుల్లో ఎత్తుకునే పరిస్థితి వస్తుందని చెప్పేసి చాలామంది గుండెలు పిండేసేలాగా వాళ్ళ వేదన్ని తమ కామెంట్ల రూపంలో చెప్తున్నారు, కొందరు పర్సనల్గా ఫోన్ చేసి చెప్తున్నారు. సరే, ఇది వాళ్ళందరి అభిప్రాయం. ఒక న్యూట్రల్ జర్నలిస్ట్గా జనరల్గా రాజ్యంలో అంటే రాష్ట్రంలో మంచి పరిపాలన కావాలని కోరుకునే చాలా కొన్ని లక్షల మందిలో నేను కూడా ఒకటి. ఆ మంచి పరిపాలన, సుపరిపాలన, స్వపరిపాలన పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో వస్తుంది, రావాలని కోరుకున్న చాలా మందిలో కొన్ని లక్షల మందిలో నేను కూడా ఒకటి. సో ఆ క్రమంలో జోగయ్య గారు చేసే సూచనలు కావచ్చు, మా బోటి లిటిల్ విజ్డమ్ ఉన్న వాళ్ళు చేసే సూచనలు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు పరిగణలోకి తీసుకుంటారని చెప్పేసి భావిస్తూ వస్తున్నాం. కానీ తద్భిన్నమైన అభిప్రాయాలు, తద్భిన్నమైన వ్యాఖ్యలు వారి నుంచి వస్తుండేసరికి కొందరు తట్టుకోలేకపోతున్నారు. సరే, ఇలాంటి రాజకీయాల్లో ఇలాంటివన్నీ చూసున్న చాలామంది ఏంటంటే నిర్లిప్తంగా మారుతున్నారు. పవన్ ఒక పెనుగాలిలాగా మారుతారని అనుకున్న వాళ్ళు ఆయన కూడా సవ్వడి లేని ఒక సంగీతంలాగా మారిపోయారని చెప్పేసి వ్యాఖ్యానిస్తున్నారు. కానీ నేననేది ఏంటంటే it is too early to arrive or jump into conclusions over Pawan Kalyan's integrity or his personality. ఆయన లోతు ఎక్కువ ఉన్న మనిషి, వాళ్ళని పుస్తకాలు చదివాడు, వాళ్ళంతమంది మనుషుల్ని చదివాడు, లెక్కలైన సమాజాలను చదివాడు. ఈ చదివిన క్రమంలో ఏంటంటే కిక్కిరిసిన నాలెడ్జ్ ఆయనకి ఆ మెదడులో నిక్షిప్తమైపోయింది. ఆయన ఆ నాలెడ్జ్ డెసిమినేషన్ అంటే ఆ నాలెడ్జ్ని పంచే ప్రక్రియలో ఏంటంటే ఒక్కోసారి అందులో కొన్ని పేరాలు మిస్ అవుతాయి, కొన్ని పేజీలు మిస్ అవుతాయి, కొన్ని అధ్యాయాలు మిస్ అవుతాయి. అలాగని ఆయనలో ఉన్న ఒక మంచితనాన్ని మనం క్వశ్చన్ చేయలేం, ఆయనలో నిబద్ధతని క్వశ్చన్ చేయలేం, రాష్ట్రం పట్ల ఆయనకున్న ఆపేక్షని క్వశ్చన్ చేయలేం. ఎక్కడో ఫిషింగ్ హార్బర్లో ఎనిమిది బోట్లు తగలబడిపోతే నలభై తొమ్మిది కుటుంబానికి కుటుంబానికి యాభై వేల రూపాయల వంతున సొంత డబ్బులు ఇచ్చిన ఆయన నిజాయితీని, ఆయన కల్మషం లేని హృదయాన్ని ఎవ్వడు ప్రశ్నించినా వాళ్ళు డాష్ల కింద లెక్క. సో అట్లా ప్ర అట్లా ప్రశ్నించే ప్రయత్నం ఎవరు చేయకూడదు. చేస్తే మాత్రం ఇందాక నేను అన్న మాటకి కరెక్ట్గా సరిపోతుంది. ఇన్ని లక్షణాలు, మంచి లక్షణాలు ఉన్న పవన్ సమాజానికి ఎంతో కొంత చేసి తీరాలి, ఇచ్చి తీరాలి, అప్పుడే శ్రీమంతులు అనే మాటకి అర్థం ఉంటుందని భావించారు పవన్. ఎందుకు తెలుగుదేశం జెండా కిందకి, తెలుగుదేశం గొడుగు కిందకి వెళ్లాల్సి వస్తుంది అనేది చాలామందిని వేధిస్తున్న ప్రశ్న. ఇప్పుడు కొన్ని ప్రశ్నలకు సమాధానాలు ఉండవు, కొన్ని వ్యాధులకి ఎలా చికిత్స ఉండదో కొన్ని ప్రశ్నలకి సమాధానం కూడా ఉండదు. మరి ఏంటి దీనికి ఏంటంటే దీనికి నివారణ ఒక్కటే మార్గం. చికిత్స లేని వ్యాధులకి నివారణ ఒక్కటే మార్గం ఎలాగో ఇలాగా తెలుగుదేశం నీడ, తెలుగుదేశం భావజాలం జనసేన మీద పడకుండా ఇండిపెండెంట్గా జనసేన రాజకీయం చేయాలని కాంక్షించేవాళ్ళు వాళ్ళందరూ కోరుకుంటుంది ఏంటంటే, అయ్యా పవన్ కళ్యాణ్ గారు మీరు తెలుగుదేశంతో నడవండి, ఎవరికి ఎట్లాంటి ఇబ్బంది లేదు. అయితే నడిచే క్రమంలో ఏంటంటే మీరు మరింత బలం పుంజుకోండి, you have to take the reins, మీరే పగ్గాలు తీసుకోండి, మీరు ఒక పార్టీకి ఛాయా పక్షంగా ఉండాల్సిన అవసరం లేదు, మీరు మరుగుజ్జు కాదు, మీరు వామనుడు, మీరు వామనుడి నుంచి త్రివిక్రముడిగా మారే అవకాశం స్కోప్ ఉన్నోళ్ళు, మీరు మరుగుజ్జుగా మిగిలిపోమాకండి తెలుగుదేశం నీడలో చేరి అని చెప్పేసి వాళ్ళందరూ వాళ్ళ వేదన చెప్పాలనుకుంటారు. గొంతు దాకా వస్తుంది సార్ పవన్ కళ్యాణ్ గారు వాళ్ళకి మీతో మాట్లాడాలి చెప్పాలని అవకాశాలు ఉండవు కదా. ఎందుకంటే బేసిక్గా మీ పార్టీలో ఉన్నది వన్ వే కమ్యూనికేషన్. మీరిచ్చే ప్రెస్ రిలీజులు, మీరిచ్చే వీడియోలు చూసి చప్పట్లు కొట్టేసి గుండెలు కదిలించే విధంగా ఉంటే వేదనతో నాలుగు కన్నీటి చుక్కలు రాల్చి తర్వాత జాగ్రత్తగా ఇలా కళ్ళు తుడిచేసుకొని మీరు చెప్పింది ఫాలో అవడం ఒకటే కాదు, రెండో వైపు నుంచి కూడా వినాలి సార్. వినటం అనేది ఏంటంటే బేసిక్గా నాయకుడికి ఉండాల్సిన ప్రాథమిక లక్షణం. సో మీకు తెలుసో తెలియదో గొప్ప గొప్ప నియంత్రణ కూడా వింటారు. చంద్రబాబు నాయుడు గారు కూడా వినేవాళ్ళు, ఆయన వింటారు, కానీ నిర్ణయం అయింది. మీరు కూడా వినండి, నిర్ణయం మీరే తీసుకోండి. ఎందుకంటే ఇంతమంది మీద విన్న తర్వాత మీకు కూడా డెఫినెట్గా ఏంటంటే మీరు అనుకున్న ఒక నిర్ణయంలో స్వల్ప మార్పులు వచ్చి దానికి కొంత వాల్యుయేషన్ చేసే అవకాశం ఉంటుంది. మీరు తప్పు నిర్ణయాలు తీసుకుంటున్నారు, తప్పు నిర్ణయాలు తీసుకుంటున్నారు, అవి చేస్తున్నారు, ఇంప్లిమెంట్ చేస్తున్నారు కాదు. మీరు తీసుకున్న నిర్ణయాలకి అదనపు వాల్యూ అడిషన్ ఉంటుంది కాబట్టి, అదనపు విలువ ఉంటుంది కాబట్టి మీరు వినండి. మీరు తెలుగుదేశంతో వెళ్తూనే మీ ఇండిపెండెంట్ నేచర్ అంటే జనసేన తాలూకు స్వతంత్ర భావజాలాన్ని పరిరక్షించుకుంటూ మీరు ముందుకెళ్ళండి, జనసేన ఎదిగేలా చేయండి అని చెప్పేసి వాళ్ళు చెప్పాలనుకుంటున్నమాట. బహుశా మీకు ఈ వాటికి కన్వే అయి ఉంటుంది, మీరు దాన్ని ఫాలో అవుతారని చెప్పేసి వాళ్ళందరి అభ్యర్థన ఫాలో అవ్వాలని వాళ్ళని డిమాండ్ చేయట్లేదు సార్. మళ్ళీ డిమాండ్ చేసినా ఒకవేళ ప్రశ్నించినా మీరు వాళ్ళని కోవట్లు అంటారు. వాళ్ళు కోవట్లు కాదు, మీరు అనుకున్న కోవట్లు ఆల్రెడీ పనిచేస్తున్నారు, మీ సెంట్రల్ ఆఫీస్లో ఉన్నారు, వాళ్ళని తరిమేసే ప్రయత్నం చేయండి. వీళ్ళు కోవట్లు కాదు, గుండెల నిండా మిమ్మల్ని నింపుకొని మీ భావజాలాన్ని, మీ ఆశల్ని, మీ ఆకాంక్షల్ని ముందుకు తీసుకెళ్ళడానికి పనిచేస్తున్న వాళ్ళు, తపంతో ఉన్నవాళ్ళు. వాళ్ళ మాటలు ఆలకించండి. ఎంతో కొంత వాళ్ళు వాళ్ళ నుంచి మీకు ప్రయోజకరమైన ఒక సందేశాలు ఉంటాయి, వాటిని చదవండి, వినండి, వాటిని చేతనైతే ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నించండి. మీకు చేతనవుతాయి. కానీ ఇవి మనకు వీలు కాదని చెప్పే కోటరీ ఒకటి మీ చుట్టూ చేరిందని వాళ్ళ అభిప్రాయం. ఆ కోటరీల వల్లే గొప్ప గొప్ప నాయకులు ఎలా ఇబ్బందులు పడ్డారో, చాలా మాటలు పడాల్సి వచ్చిందో మనం చూసాం. పక్కన పొరుగు రాష్ట్రంలో, అదే ఆంధ్రప్రదేశ్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారు కూడా కోటరీ వల్లే ఇబ్బంది పడ్డారు. సో అలాంటి కోటరీలు మీకొద్దు. మీరు గబ్బర్ సింగ్, మీరు పవర్ స్టార్, మీరు ఆ లక్షణాలతోనే వింటూ వాళ్ళతో కలిసి నడుస్తూ ముందుకెళ్తూ ఒక కొత్త ప్రయత్నానికి శ్రీకారం చుట్టండి. మొత్తం ఆంధ్రప్రదేశ్ మీ వెంబడి నడుస్తుంది పవన్ కళ్యాణ్ గారు.